Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నేనే మిమ్మల్ని ఓదార్చువాడను. యెషయా గ్రంథం యాభై ఒకటి పన్నెండు. ఈ మాటలు వింటున్న ప్రియులారా, మిమ్మల్ని ఎంతోమంది ఓదార్చినా మీ సమస్య పోలేదా? ఎంతమంది మీకు ఎన్ని సలహాలు ఇచ్చినా మీ సమస్య నుంచి మీరు బయటపడలేదా? కానీ దేవుని వాగ్దానం ఏంటంటే, నేను నేనే, దేవుడే నిన్ను నన్ను ఓదార్చేటువంటి వాడు. ఖచ్చితంగా ఆయన మీ ప్రతి బాష్ప బిందువును తుడిచివేస్తాడు. మీ కన్నీటిని నాట్యంగా మారుస్తాడు. మీ దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడు. నమ్మనేటువంటి వారి జీవితంలో జరిగేటువంటి కార్యం దేవుడే చెప్తున్నాడు. నేనే నేనే అంటే దేవుడు దేవుడు చెప్పాడంటే ఖచ్చితంగా చేస్తాడు. దేవుడు మాట తప్పనటువంటి వాడు, దేవుడు నమ్మదగినటువంటి వాడు. కాబట్టి ఈరోజు మీ సిచ్యువేషన్ ఎలా ఉన్నా కూడా దేవుడు చెప్తాడు, నేను ఓదార్స్తాను, నేను నేను లేవనెత్తుతాను, నీ యొక్క నిందను తీసివేస్తాను అంటూ ఉన్నాడు. నమ్మిన వారు స్వతంత్రించుకుందరుగాక. స్తోత్రం దేవా. ఈ వాగ్దానం విన్న వారి జీవితంలో నువ్వు ఓదార్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.